మునిపల్లి రాజుగారు కథారుష నిజమేనా? భారత రక్షణ శాఖలో పనిచేసి ఉద్యోగరీత్యా దేశంలోని విభిన్న ప్రాంతాల్లో ఉంటూ ప్రజల జీవన గమనాన్ని సునిశితంగా పరిశీలించారు మునిపల్లి రాజు. అందుకే ఆయన కథలలో గుండె చప్పుళ్ళు వినిపిస్తాయి, మేధా ప్రకంపనాలు గోచరిస్తాయి. ఆయన మంచి కథకుడే కాదు, గొప్ప కథకుడు కూడా. పరిపూర్ణమైన బ్రతుకునిచ్చే కోరికలే, ప్రేరణలే కథావస్తువులుగా చేసుకున్నారు రాజుగారు. ఆయన కథల్లో కవిత్వం వెన్నెల్లో మబ్బుల్లా కంటికెంతో ఆనందాన్ని కలిగిస్తాయి. సైనిక పటాలాల కుటుంబ, వ్యక్తిగత, వృత్తిగత సంవేదనలను, ప్రతి చర్యలను ఉత్తమ కథలుగా తీర్చిదిద్దిన ఘనత ఆయనదే. మానవత్వాన్ని మహోన్నతంగా నిలిచిన కథలు రచించి తెలుగువారికి ఎంతో ఉపకారం చేశారు రాజుగారు. తెలుగులో మొదటిసారిగా మ్యాజికల్ రియలిజం శైలిలో కథ రాసిన మొదటి వ్యక్తి రాజుగారు. వీరి పూజారి నవల పూజాఫలం పేరుతో సినిమాగా వచ్చింది. అస్తిత్వనదం ఆవల తీరాన కథల సంపుటికి కేంద్ర సాహిత్య అకాడమీ అవార్డు కూడా వచ్చింది. వడలి మందేశ్వరరావు, పురాణం సుబ్రహ్మణ్య శర్మ, అక్కిరాజు రమాపతిరావు, మధురాంతకం రాజారాం వంటి సాహితీవేత్తలకు గౌరవప్రద వ్యక్తి మునిపల్లి రాజుగారు. అందుకే ఆయన కథాఋషి అని ఖ్యాతి చెందారు. నేను ఆయనని కథా బ్రహ్మర్షి అంటాను. ఈ సంవత్సరం రాజుగారి శత జయంతి. ఆయన కథలు చదివి సాంత్వన చెంది తెలుగు కథా పరిమళాలను దశ దిశలా వ్యాప్తి చేద్దాం. జై తెలుగు కథ.